జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ, జయగలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అందెశ్రీ గారికి అమర్ హై డాక్టర్ అందెశ్రీ.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. అమర్ హై, అమర్ హై.
సూర్యాపేటలో జన్మించిన తను కవి, రచయిత, ప్రజాకవి, కళాకారుడు, వాగ్గేయకారుడు, దళితుల తరపున గొంతెత్తి దళితుల బాధలను, సమస్యలను, నిమ్న వర్గాలను, వెనుకబడిన వర్గాలందరినీ సమస్యలను గొంతెత్తి చాటిన మహానుభావుడు ఈరోజు లేకపోవడం వాస్తవంగా చాలా బాధాకరం. ఇది దళిత జాతికి తీరని లోటు. అందెశ్రీ గారు ఈరోజు ఉదయం 7 గంటల 21 నిమిషాలకు మరణించిందని తెలియగానే హృదయం సంకోచించింది. దళితుల కోసం ఎన్నో పోరాటాలు చేసిన అందెశ్రీ గారు భారత రాజ్యాంగం ప్రకారం తెలంగాణ కావాలనే ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉన్నప్పుడు గొంతెత్తి ఊరూరు తిరిగి యూనివర్సిటీలన్నీ విద్యార్థులను ఏకం చేసి తెలంగాణ కోసం ముందడుగు వేసిన మహోన్నత వ్యక్తి అందెశ్రీ గారు. అందెశ్రీ గారి గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఈరోజు అందెశ్రీ గారు లేని లోటు దళితులకు, నిమ్న వర్గాలకు, బడుగు బలహీనులకే కాదు, తెలంగాణకు, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, భారతదేశానికే తీరని లోటు అని ఈ సందర్భంగా అందెశ్రీ కుటుంబానికి, తెలంగాణ ప్రజలకు అందరికీ నివాళులు అర్పిస్తున్నాం. భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి, ధను రవి మాదిగ.
అద్భుతంగా తెలంగాణ తెచ్చే దానిలో ప్రారంభ గీతమే చేసిన మహానుభావుడు అందెశ్రీ గారు లేకపోవడం తెలంగాణ యావత్ ఈరోజు ఎంతో బాధలో ఉండి ఉంటుంది. వినరా, ఇది అందరికీ తెలియకపోవచ్చు. ఏది ఏమున్నా ఆ మహానుభావునికి ఆత్మశాంతి కలగాలి. మన తెలంగాణ నడిపించిన వీరయోధుడు, పాటల ద్వారా మరో గద్దారుగా నిలిచి ఎన్నో చేసిన మహానుభావుడు. ఆయన సేవలను ఈ కొద్ది సమయంలో చెప్పలేం. ఏమున్నా యావత్ తెలంగాణ ఆయనను జోహార్ అనిపించాలని నేను ఈ సందర్భంలో కోరుతున్నాను. కోరిక శ్యామల్ నాయక్.
సూర్యాపేట జిల్లాలో ఒక పేద దళిత కుటుంబంలో జన్మించి ఒక పశువుల కాపరిగా తన ప్రస్థానం మొదలుపెట్టి అనంతరం సాహిత్యం పట్ల ఎంతో అవగాహన పెంచుకొని సాహిత్యాన్నే తన వృత్తిగా ఎంచుకొని సాహిత్యాన్ని తన ఊపిరిగా చేసుకొని తెలంగాణ యావత్ తెలంగాణకే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, భారత రాష్ట్రానికి, భారతదేశానికి కూడా తెలిసేటట్టుగా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించి ఎన్నో ఉద్యమాలను నడిపించిన మహా గొప్ప వ్యక్తి అందెశ్రీ గారు. అట్లాగే తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ జాతీయ గీతాన్ని సైతం తన చేతులతో రాసి యావత్ ప్రపంచాన్ని ఒప్పించి మెప్పించగలిగిన మహోన్నతమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం చాలా విషాదకరం. యావత్ తెలంగాణ ప్రజలే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, భారత ప్రజలు కూడా ఆయన మృతి పట్ల సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు.